పార్టీలు కార్పొరేట్ ఎన్నికలను టార్గెట్ చేస్తున్నారా? ఏడాదిలో రాబోయే ఎన్నికల కోసం అప్పుడే కసరత్తులు మొదలుపెట్టారా? తమ కుటుంబం నుంచి కార్పొరేట్ బరిలో దించేందుకు నేతలు సన్నద్ధమవుతున్నారా? రిజర్వేషన్లు మారితే వారసులే ఈసారి రంగంలోకి దిగుతారా? 5 డివిజన్లను గెలిపించుకున్న పజ్జన్న ఈసారి వారినే కంటిన్యూ చేస్తారా? గతనాటి కాంగ్రెస్ పాలనలో విజయం సాధించిన తీరుగా కాంగ్రెస్ దూసుకుపోతుందా? నేతల కుటుంబీకులు సై అంటున్న వేళ ఈసారి వారికి అవకాశం దక్కుతుందా? మహిళా రిజర్వేషన్ మారితే ఈసారి వారసత్వానికి బోని కొట్టిస్తారా? పజ్జన్న సవాల్ను స్వీకరించి కాంగ్రెస్ పార్టీ అప్పుడే దూకుడు పెంచిందా? పజ్జన్న కుటుంబం నుంచి ఈసారి కోడళ్లు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తారా? రాజకీయాల్లోకి సిద్ధమంటూ వారసులు దూకుడుగా ఉన్న వేళ మరి అవకాశం దక్కేదెవరికి? గులాబీ దళం దూసుకుపోతుందా? కాంగ్రెస్ సైన్యం సత్తా చాటుతుందా? వాచ్ ఫోకస్ టార్గెట్ కార్పొరేట్ ఎన్నికలే మీ SCB news Telugu ఛానల్లో.
కానీ దద్దమ్మలంతా ఇవన్నీ ఎన్నికలలో ఎక్కడ పోతున్నారు? ఒక కార్పొరేటర్ గెలవరు, హైదరాబాద్ సిటీలో ఒక ఎమ్మెల్యే గెలవరు. ఇవన్నీ మీరు కళ్ళతోటి చూస్తూ ఉంటారు.
మరి ఆ రోజు నీ గెలుపుకు మేము కృషి లేకపోతే నువ్వు ఈరోజు secunderabad ఎమ్మెల్యే కాలేవని నేను సవాల్ విస్తున్నా.
ప్రస్తుతం లష్కర్లో నేతల మధ్య సాగుతున్న యుద్ధం ఇప్పుడు కార్పొరేట్ ఎన్నికలను టార్గెట్ చేస్తున్నట్లుగా ఉంది వ్యవహారం. ఏడాది కాలం బాకీ ఉండగా ప్రస్తుతం అప్పుడే ప్రభుత్వంలో ఉన్న పార్టీ నేతలు చక్కర్లు కొట్టేస్తుంటే బీఆర్ఎస్ మాత్రం తమ ఇలాకలో అంత సీన్ లేదన్నట్లుగా చూస్తుంది. అయితే ఈసారి రిజర్వేషన్లు మారే అవకాశం ఉండడంతో ఇన్నాళ్ళు మహిళా రిజర్వేషన్ గా ఉన్న ప్రాంతాలు మారే అవకాశం ఉండగా ఎలా ఉన్నా తమ కుటుంబీకులకు మాత్రం అవకాశం ఇచ్చే తరహాలో ఇద్దరు సిద్ధం అంటూ పావులు కదుపుతున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నుంచి కంటెస్టెంట్ ఎమ్మెల్యేగా ఉన్న ఆదం సంతోష్ కుమార్ ఈ విషయంలో దూకుడు పెంచగా ప్రస్తుతం డివిజన్ల వారీగా పాదయాత్రలతో తమ గుర్తింపును పెంచుకునేలా ముందుకు సాగుతున్నారు. బౌద్ధనగర్ డివిజన్తో పాటు అడ్డగుట్ట, మెట్టుగూడ డివిజన్లలో ఆయన పట్టుపట్టు ఉండగా గతంలోనే పలు స్థానాల్లో సంతోష్ సతీమణి ఆదం ఉమాదేవితో పాటు సోదరుడు ఆదం విజయ్ కూడా కార్పొరేటర్ గా పనిచేశారు. అయితే పలు డివిజన్లలో ప్రభుత్వంలోకి రావడంలో పటిష్టమైన క్యాడర్ ఉండగా ఈసారి తన కుటుంబీకులకు సైతం అవకాశం కల్పించుకునే ఆలోచనలో ఉన్నారు. ఇప్పటికే ఎన్ఎస్యుఐ ఉపాధ్యక్షుడిగా ఉన్న ఆదం సృజన్ కూడా ఈ విషయంలో దృష్టి పెట్టగా ఎమ్మెల్యే ఎన్నికల వరకు కాదు, అప్పుడే నియోజకవర్గంలో కార్పొరేట్ సీటుతో ట్రయల్ రన్ వేయాలన్న ఆలోచనలు కూడా ఉన్నారు. ఇప్పటికే ప్రత్యర్థి బీఆర్ఎస్ పార్టీకి సవాల్ విసిరగా మరి నేరుగా రంగంలోకి దిగుతారా లేక కుటుంబంలోని వారిని రంగంలోకి దింపుతారా అన్నది ప్రశ్నగా ఉంది.
విశేషంలో ఇంకా పెరిగిన దాంట్లో కూడా మైనార్టీలను కూడా కార్పొరేటర్గా పోటీ చేపిస్తానని ఈ సభాముఖంగా తప్పకుండా తెలియజేస్తూ 24 hours/7 పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను
కొట్లాడతారా, చునావ్ కొట్లాడతారా మీరు డిసైడ్ చేసుకోరు. చునావ్ కొట్లాడతా అంటే మీరు ఏడ నిలబెడితే మీ కొడుకుని ఆయన మీద నిలబడి నేను సిద్ధం.
ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఈ విషయంలో సిట్టింగ్ కార్పొరేటర్లతో సైలెంట్ గా ఉండగా ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా సిట్టింగ్ స్థానంలో మాత్రం మార్పు రాదన్న భావనలో ఉన్నారు. అయితే గత కార్పొరేటర్ ఎన్నికల్లో పద్మారావు తన కుమారులను ఇన్ఛార్జీలుగా మార్చి అన్ని డివిజన్లలో విజయకేతనం ఎగరవేయగా ఒక సీతాఫల్ మండి మినహా మిగతా డివిజన్లో అభ్యర్థులను మార్చి సవాలుగా వారిని గెలిపించారు. అందులో వారి కుమారుల పాత్ర ఎంతగానో ఉండగా ఆ సమయంలో ఆయన కోడళ్లు పలు డివిజన్ల నుంచి రంగంలోకి దిగుతారంటూ ప్రచారం సాగినా ఆయన మాత్రం అంతగా వారికి ప్రాధాన్యత ఇవ్వలేదు. అయితే ప్రస్తుతం రామేశ్వర సతీమణితో పాటు కిషోర్ సతీమణి కూడా రాజకీయాలపై మక్కువగా ఉన్నట్లు తెలుస్తుండగా ఈ మధ్యకాలంలో రామేశ్వర సతీమణికి అన్నింటా అధిక ప్రాధాన్యత దక్కుతుండటంతో ఈసారి కార్పొరేట్ ఎన్నికల్లో కోడలను రంగంలోకి దింపుతారన్న ప్రచారం కూడా సాగుతుంది. అయితే వారు ఎవరన్నది మాత్రం ఇప్పుడు బయటకు రాకుండా రిజర్వేషన్ మారితే వారసులు, మారకపోతే కోడలకు కూడా అవకాశం ఇస్తారన్న ప్రచారం కూడా సాగుతుండగా కొందరు సోషల్ మీడియాలో చలాకీగా ఉండడం చూస్తుంటే వచ్చేస్తారు కాబోలు అన్న అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి.
మా కార్యకర్తలకు ఎంత మనస్థైర్యము, ఎంత మనోబలం ఉందంటే రాబోయే ఏ ఎన్నికలే కానీ వాళ్ళే ఎన్నికలు కొట్లాడుకునేంత శక్తిమంతులుగా తీర్చిదిద్దిన వాళ్ళని. ఎందుకు ఇట్లా తయారైనారు అంటే 20 సంవత్సరాలు ఉద్యమాలు చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఈసారి అభ్యర్థులను తయారు చేసుకుని దీటుగా బీఆర్ఎస్ పార్టీకి జవాబివ్వాలన్నది ఇప్పటి నుంచే పావులు కదుపుతుండగా బీఆర్ఎస్ పార్టీకి సిట్టింగ్ స్థానం ఉండడంతో కొత్త వారికి అవకాశం కల్పించి పాత వారితో కాకుండా కొత్త వారితో రంగంలోకి దిగుతారన్న ప్రచారం జోరుగా సాగుతుండగా కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఆట మొదలెట్టేస్తే బీఆర్ఎస్ మాత్రం డివిజన్లో ప్రస్తుతం ఉంది మేమే అంటూ ధీమాగా ఉండగా మరి కార్పొరేటర్ ఎన్నికల సమయానికి నేతల కుటుంబం నుంచి ఎవరు ఆ అదృష్టాన్ని అందుకుంటారో వేచి చూడాలి. బోర్డు సీఓ ఆదేశాలతో అధికార యంత్రాంగం రంగంలోకి దిగింది. నిబంధనలకు విరుద్ధంగా వెలసిన అక్రమ కట్టడాలపై ఇంజనీరింగ్ విభాగం అధికారులు ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమయ్యారు. జీహెచ్ఎంసీని తలపించేలా కంటోన్మెంట్లో దర్శనమిస్తున్న బహుళ అంతస్తులపై అధికార యంత్రాంగం యాక్షన్ ప్లాన్కు సిద్ధమైంది. లక్షలాది రూపాయలతో నిర్మాణాలు పూర్తి చేసుకున్న వారిని సైతం వదలకుండా అధికారులు ఎక్కడ తగ్గేదేలే అన్నట్లుగా కూల్చివేతలు, సీజింగ్లతో కదం తొక్కారు. నిర్మాణం మొదలు నుండి పూర్తయ్యే వరకు అధికారులు చర్యలు చేపట్టకపోవడంతో లక్షలాది రూపాయలతో నిర్మాణాలు చేపట్టిన వారు తీవ్రంగా నష్టపోక తప్పడం లేదు. అసలు తప్పెక్కడ జరుగుతుంది? అధికారుల అలసత్వానికి కారణం ఏమిటి? కంటోన్మెంట్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు షురు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment బోర్డు పరిధి రక్షణ శాఖ అధికారుల పరిపాలనలో ఉంటుంది. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న 1 నుంచి 8 వార్డులలో భవనాలు నిర్మించుకోవాలంటే తప్పనిసరిగా కంటోన్మెంట్ బోర్డు అనుమతి తప్పనిసరి. కంటోన్మెంట్ బోర్డు అనుమతి ప్రకారం నిర్మాణాలను సైతం చేపట్టాల్సి ఉంటుంది. ఇటీవల ఎస్ఎఫ్ఐ పెరగడంతో నిర్మాణదారులకు సైతం వెసులుబాటు లభించింది. గతంలో బోర్డు పరిధిలో నిర్మాణాలను G+1, G+2 వరకు మాత్రమే అనుమతులు వచ్చేవి.
ఎస్ఎఫ్ఐ పెరుగుదలతో cellar, ground floor, first, second ఫ్లోర్లకు అనుమతులు లభిస్తుంటాయి. గతంలో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఇంటి నిర్మాణాలంటేనే ఆందోళనకు గురవుతుండేవారు. కంటోన్మెంట్ బోర్డు నిబంధనలు మరింత కఠినంగా ఉండడంతో నిర్మాణదారులు ఆచితూచి వ్యవహరిస్తూ నిర్మాణాలను చేపడుతుండేవారు. రాను రాను కంటోన్మెంట్ బోర్డు పరిధిలో పరిస్థితులు మారాయి. నూతన బిల్డింగ్ బైలాస్ అమల్లోకి రావడంతో నిర్మాణదారులకు వెసులుబాటు లభించింది. ఎఫ్ఎస్ఐ శాతం పెరగడంతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో నిర్మాణాలు చేపడుతున్న వారు వారికి అనుకూలంగా సెట్ బ్యాక్ ను పాటిస్తూ నిర్మాణాలను చేపడుతూ వస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు కల్పించిన వెసులుబాటును సద్వినియోగం చేసుకుంటూనే మరికొంతమంది అక్రమ మార్గాన నిర్మాణాలను పూనుకుంటుండడం అధికారులకు కొత్త తలనొప్పిగా మారింది. కంటోన్మెంట్ బోర్డు నుండి పొందిన అనుమతులకు విరుద్ధంగా మరో ఫ్లోర్ నిర్మాణం చేపట్టడం లేదా పెంట్ హౌస్ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఒక నిర్మాణం పూర్తి కావాలంటే సుమారు 3 నెలల నుంచి 6 నెలల వరకు సమయం పడుతుంది. మొదట అధికారులు పలుసార్లు నిర్మాణదారుల ప్లానింగ్లు పరిశీలిస్తూ వారికి అనుమతులు రిలీజ్ చేస్తూ వస్తుంటారు. కంటోన్మెంట్ బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు భవన నిర్మాణాలకు సంబంధించిన వ్యవహారాలను చూస్తూ ఉంటారు. దీనిలో వార్డు ఇంజనీర్తో పాటు అతనిపై ఉండే సీసీపీల పాత్ర ఎంతగానో కీలకంగా ఉంటుంది. పై స్థాయిలో ఉన్న అధికారుల పర్యవేక్షణ లోపంతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు పుట్టుకొస్తున్నాయన్న విమర్శలు సైతం లేకపోలేదు. బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులకు తెలిసే ఈ తతంగమంతా జరుగుతుందన్న ఆరోపణలు సైతం ఉన్నాయి. వార్డుకు సంబంధించిన ఇంజనీర్ తమ వార్డులో జరిగే నిర్మాణాల పరిస్థితులపై ఎప్పటికప్పుడు సమాచారాన్ని సేకరించాల్సి ఉన్నప్పటికీ అక్రమంగా నిర్మించే నిర్మాణదారుల వైపు కన్నెత్తి చూడకపోవడంతో ఎక్కడ చూసినా అక్రమ నిర్మాణాలు దర్శనమిస్తున్నాయి. బోర్డు సీఓ మధుకర్ నాయక్ ఇటీవల కంటోన్మెంట్ వ్యాప్తంగా వార్డుల వారీగా అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదులు అందాయి. దీంతో బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికార యంత్రాంగానికి సీఓ మధుకర్ నాయక్ అక్రమ నిర్మాణాలపై కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. బోర్డు సీఓ మధుకర్ నాయక్ ఆదేశాలతో వార్డుల వారీగా ఇంజనీరింగ్ విభాగం అధికారులు అక్రమ నిర్మాణాల వివరాలను సేకరించారు. ఒక్కొక్కటిగా అక్రమ నిర్మాణాలను కూల్చివేసేందుకు అధికార యంత్రాంగం సిద్ధమైంది. 1వ వార్డు నుండి 8వ వార్డుల వరకు ఉన్న అక్రమ నిర్మాణాల జాబితాను సిద్ధం చేసుకున్న అధికార యంత్రాంగం ఇప్పటికే అక్రమ నిర్మాణదారులకు నోటీసులు జారీ చేశారు. కంటోన్మెంట్ లో చేజారుతున్న పరిస్థితులను అదుపులోకి తీసుకొచ్చేలా సీఓ మధుకర్ నాయక్ పలు అక్రమ నిర్మాణాల కూల్చివేతలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు తమ వార్డులో ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. మొదటగా secunderabad మహేంద్ర హిల్స్ పై అధికారులు దృష్టి పెట్టారు. నిబంధనలకు విరుద్ధంగా చేపడుతున్న అక్రమ నిర్మాణాలను నేలకూల్చేందుకు రంగప్రవేశం చేశారు. మహేంద్ర హిల్స్ త్రిమూర్తి కాలనీలో నిర్మించిన ఓ పెంట్ హౌస్ ను బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు శుక్రవారం కూల్చివేశారు. అధికారుల రాకతో కంగుదిన్న ఇంటి యజమాని కంటోన్మెంట్ మహేంద్ర హిల్స్ లో ఎన్నో అక్రమ కట్టడాలు కనిపిస్తున్నప్పటికీ తమ ఇంటినే ఎందుకు కూల్చివేస్తున్నారంటూ అధికారులను ప్రశ్నిస్తూ కూల్చివేతలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. పోలీసులు అక్కడికి చేరుకొని భారీ బందోబస్తు నిర్వహించడంతో కంటోన్మెంట్ బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు కూల్చివేతలను యథావిధిగా కొనసాగించారు. సీసీపీ ఉమాశంకర్ సారథ్యంలో ఇంజనీర్లు తరుణ్ రెడ్డి పర్యవేక్షణలో కూల్చివేతలు కొనసాగాయి. ఇంజనీర్లు రాజేందర్, దినేష్, కృష్ణసాగర్, జిష్ణుతో పాటు పలువురు కూల్చివేతలో పాల్గొన్నారు.
త్రిమూర్తి కాలనీ కూల్చివేతల అనంతరం బాలంరాయ్ సొసైటీలో నూతనంగా చేపట్టిన నిర్మాణాన్ని అధికారులు సీజ్ చేశారు. బాలంరాయ్లో గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ కు మాత్రమే అనుమతులు ఉంటాయి. అదనంగా మరో 2 ఫ్లోర్లు నిర్మించడంతో ఫస్ట్, సెకండ్ ఫ్లోర్ల నిర్మాణాల చుట్టూ కంచెను ఏర్పాటు చేసి బోర్డు అధికారులు సీజ్ చేశారు. ఇకపై సీజ్ చేసిన ప్రాంతాల్లో ఎటువంటి నిర్మాణాలు చేపట్టవద్దని అధికారులు నిర్మాణదారులను హెచ్చరించారు. కొన్ని చోట్ల అధికారులు ఉన్న ఫలంగా అక్రమంగా చేపట్టిన నిర్మాణానికి సంబంధించిన స్లాబ్లను కట్టర్లతో కట్ చేసి పనికి రాకుండా కూల్చివేస్తుండటంతో నిర్మాణదారులు లక్షలాది రూపాయలను నష్టపోక తప్పడం లేదు. అయితే బోర్డు అధికారులు అక్రమ నిర్మాణాలను ప్రోత్సహించకుండా ముందస్తుగానే చర్యలు తీసుకునుంటే నష్టం జరిగేది కాదని అధికారులు కూల్చివేతల కన్నా ముందుగా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుకుంటున్నారు. మధ్యవర్తుల మాటలు నమ్మి నిర్మాణదారులు మోసపోక తప్పడం లేదు. లక్షలాది రూపాయలు ముట్ట చెప్పి తమకేమి కాదులే అనుకుంటున్న ఎంతో మంది అక్రమ నిర్మాణదారులను బోర్డు అధికారులు షాక్ గురి చేస్తున్నారు.
రోడ్డుపై ప్రమాదకరంగా ఉన్న వృక్షాన్ని తొలగించి మరోచోట ప్రాణప్రతిష్ఠ చేసి వృక్షానికి ప్రాణం పోసిన ట్రాఫిక్ ఏసీపీ శంకర్ రాజ్ను బేగంపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు అభినందించి శాల్వతో సత్కరించారు. ఇటీవల బేగంపేటలో రోడ్డుపై ఉన్న వృక్షాన్ని మరో చోటుకు తరలించి యథావిధిగా చెట్టుకు ప్రాణం లభించేలా కృషి చేసిన శంకర్ రాజ్ను వారు ప్రశంసలతో ముంచెత్తారు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేయడంతో పాటు వృక్షాలను కాపాడుకోవాలని తెలియజేస్తూ ఆయన చేసిన కార్యక్రమం ఎంతో మందికి ఆదర్శమని వారన్నారు. బేగంపేట డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రమేష్తో పాటు పలువురు ఏసీపీని సత్కరించారు. పద్మారెడ్డి, సాంబయ్య, మహేష్, శాంతి, పెద్దబాబు, చిన్నబిట్టు, రాజయ్య, బాలరాజ్, సురేష్ తదితరులు ఏసీపీని కలిసిన సన్మానించిన వారిలో ఉన్నారు.
బేగంపేట పోలీస్ స్టేషన్ సీఐగా విధులు నిర్వర్తించిన రామయ్య బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో నూతనంగా బి ప్రసాదరావు శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. రామయ్య ఇన్నాళ్లుగా సీఐగా బాధ్యతలు అందుకొని అందరి చేత మంచి పేరును అందుకోగా ప్రస్తుతం ఆయనను సెక్రటరియట్ సెక్యూరిటీ వింగ్కు బదిలీ చేశారు. ఆయన స్థానంలో ప్రసాదరావు బాధ్యతలు స్వీకరించగా స్పెషల్ బ్రాంచ్ నుంచి ఆయన బేగంపేటకు బదిలీపై వచ్చారు. గతంలో అబిడ్స్, బంజారాహిల్స్ ట్రాఫిక్ విభాగాల్లో పనిచేసిన ఆయన ప్రస్తుతం బేగంపేట ఇన్స్పెక్టర్గా బాధ్యతలు అందుకున్నారు. సైన్స్ డేను పురస్కరించుకుని బోయిన్పల్లి పోలీసుల ఆధ్వర్యంలో కమ్యూనిటీ పోలీసింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పెన్షన్ లైన్లోని ప్రభుత్వ స్కూల్లో బోయిన్పల్లి పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సైబర్ క్రైమ్లతో పాటు ఫ్రెండ్లీ పోలీసింగ్, క్రమశిక్షణతో నడుచుకోవాల్సిన విధానాలపై స్టూడెంట్స్ కు తెలియజెప్పారు. కార్యక్రమంలో ఏసీపీ గోపాలకృష్ణమూర్తి, డిఐ సర్దార్ నాయక్, ఎస్ఐలు పాల్గొన్నారు. ఎన్నికల సమయంలో తమ కొరకు పనిచేయించుకోవటమే కాదు, ఆపద వస్తే వారికి అండగా నిలుస్తామని బీజేపీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే టీఎన్ వంశీతిలక్ నిరూపించారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బీజేపీ కార్యకర్త రాజేశ్వరి అనారోగ్యానికి గురై అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. విషయం తెలుసుకున్న బీజేపీ సీనియర్ నాయకుడు టీఎన్ వంశీతిలక్ అపోలో ఆసుపత్రికి వెళ్లి ఆమెను పరామర్శించడంతో పాటు బిల్లులో రాయితీ అందించి తన వంతుగా సహాయాన్ని అందజేశారు. పార్టీకి కార్యకర్తలు ఎంతో ముఖ్యమని, వారి యోగక్షేమాలను నాయకులు పట్టించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని టీఎన్ వంశీతిలక్ తెలిపారు.
మీరు చెప్పగానే ఇమీడియట్గా
West Marredpally Vignana Jyothi institutes of arts and science కళాశాలలో language teaching, integrated technology, customs values decisions సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో పలు కళాశాల నుండి ప్రతినిధులు పాల్గొని పలు అంశాలపై ఆసక్తిగా సదస్సులో చర్చించారు. జాతీయ సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర council of higher education vice chairman professor SK Mohammed పాల్గొన్నారు. ప్రస్తుత రోజుల్లో లాంగ్వేజ్ టీచింగ్, ఇంటిగ్రేటెడ్ టెక్నాలజీపై ఉన్న ప్రాముఖ్యతను ప్రొఫెసర్ ఎస్కే మహమ్మద్ తెలియజేశారు.
With such courses we are introducing, so it's a good thing. And Vignan Bharati Institute also providing similar courses, and they can students, those are working joined in the Vignan Bharati Institute of Arts and Social Sciences, they can feel proud of their institution, since the institution is working on non-profit orientation. So
పలు రాష్ట్రాల నుంచి వచ్చిన కళాశాల ప్రతినిధులు సైతం సదస్సులో తమ అభిప్రాయాలను పంచుకున్నారు. Vignana Jyothi institutes of arts and science కళాశాల ద్వారా అనేక కోర్సులను ప్రవేశపెట్టి విద్యార్థులను మేధావులుగా తీర్చిదిద్దడం జరుగుతుందని తెలిపారు. జాతీయ సదస్సు విజయవంతం అవడం పట్ల కళాశాల నిర్వాహకులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
సెమినార్ చాలా సక్సెస్ అవ్వాలని కోరుతూ మేము chairman, vice chairman Telangana government council for higher ఎడ్యుకేషన్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించాము. ఆయన వచ్చి ఆయన మాటలతో మా ఆడియన్స్ అందరినీ బాగా మోటివేట్ చేశారు. అండ్ ఈ సెమినార్ చివరిగా బాగా సక్సెస్ అయ్యి లాంగ్వేజ్ యొక్క ఇంపార్టెన్స్ గురించి అందరికీ తెలియజేయాలని మా ఉద్దేశం.
ఈ సదస్సులో కళాశాల ప్రిన్సిపల్ రమ, డాక్టర్ బిఎన్ రావుతో పాటు ప్రొఫెసర్ మధుసూదన్, విజ్ఞాన జ్యోతి కమిటీ సభ్యులు డిఎల్ రావు, హరిచంద్ర ప్రసాద్, అచ్యుతరాం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అమావాస్య వచ్చిందంటే ఆ ఆలయం వద్ద జరిగే అన్నప్రసాద కార్యక్రమంలో ఆ ఇద్దరు నాయకులు ముందు వరుసలో ఉంటారు. మొదటి నుండి ఆలయం వద్ద అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు తమ వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ వస్తుండటంతో ఆలయ కమిటీ సభ్యులు సైతం ఆ ఇద్దరు నాయకుల్ని అతిథులుగా ఆహ్వానిస్తూ వారి చేతుల మీదుగా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. కంటోన్మెంట్ 2వ వార్డు రసూల్పుర ఇందిరమ్మనగర్లోని బీరప్ప దేవాలయం ప్రసిద్ధిగాంచింది. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్లు ప్రతి నెల అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమానికి తప్పకుండా హాజరై తమ చేతుల మీదుగా అన్నప్రసాదాన్ని నిర్వహిస్తుంటారు. శుక్రవారం అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని కమిటీ అధ్యక్షుడు జంగిలి రాజు ఆధ్వర్యంలో నిర్వహించగా అతిథులుగా గజ్జల నగేష్, కేశవరెడ్డిలు పాల్గొని బీరప్ప దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని కొనసాగించారు. కొద్ది మందితో ప్రారంభమైన అన్నప్రసాద కార్యక్రమం నేడు వందలాది మందికి అన్నదానం చేయటం తమకెంతో సంతోషంగా ఉందని వారు తెలిపారు.
కంటోన్మెంట్ 7వ వార్డు లాల్ బజార్ మహంకాళి అమ్మవారి దేవాలయంలో బోర్డు మాజీ సభ్యురాలు ప్యారసాని శ్యామ్ కుమార్ భాగ్యశ్రీలు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అమావాస్యను పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. ప్యారసాని శ్యామ్ కుమార్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు యశ్వంత్ కుమార్ పర్యవేక్షణలో దాతల సహకారంతో మహంకాళి దేవాలయ ప్రాంగణంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ప్రతి నెల అమావాస్య రోజున అన్నప్రసాద కార్యక్రమాన్ని దాతల సహకారంతో విజయవంతంగా నిర్వహించడం జరుగుతుందని యశ్వంత్ కుమార్ తెలిపారు. కార్యక్రమంలో జితేందర్, చిన్నన్న, రాజు, నాగులు, వేణు, సురేష్, అనురాధారెడ్డి, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
तो आप ही का नंबर है क्या भैया? 970। Okay okay okay.
Ward అభివృద్ధి కొరకు పార్టీలతో సంబంధం లేకుండా సహకారం తీసుకుంటూ అభివృద్ధి పనులను కొనసాగించడం జరుగుతుందని బోర్డు మాజీ సభ్యుడు పారసాని శ్యామ్ కుమార్ తెలిపారు. 7వ వార్డులో పలుచోట్ల నీటి సమస్యలు నెలకొన్నాయని, వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని ఎంపీ నిధులు కేటాయించాలని పార్లమెంటు సభ్యుడు ఈటెల రాజేందర్ను పారసాని శ్యామ్ కుమార్ కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. అమావాస్య వచ్చిందంటే చాలు ఆ నేతకు పండగే. అమావాస్య అన్నదానాలకు అన్ని చోట్ల ఆయనే అతిథి కాగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు ప్రారంభిస్తూ వస్తుంటారు. అమ్మవారి ఆలయానికి తన వంతుగా తృణమో ప్రణమో అందించడం, లేకపోతే దాతలను సహకారకంగా అందించడం ఆయన వంతు సహాయం కాగా నేడు పలుచోట్ల అమావాస్య అన్నదానాల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అతిథిగా పాల్గొని అన్న వితరణ కార్యక్రమాలను ప్రారంభించారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి ప్రాంతంలో తన ఇలాకాగా ఉండగా మొదటగా బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయంలో అమావాస్యను పురస్కరించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం హ్యూమన్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు ప్రకాష్ భాండియాతో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు నరసింహ, రామారావు, అజిత్, కళ్యాణ్, శ్రీకాంత్, నరేందర్, జహంగీర్తో పాటు పలువురు పాల్గొనగా అనంతరం చిన్నతోకట్ట కట్టమైసమ్మ ఆలయంలో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కట్టమైసమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆలయ నిర్వాహకులు జాజుల విఠలరావు, క్రాంతి, సాయితో కలిసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అమావాస్య అన్నదానాలకు బోయిన్పల్లి పెట్టింది పేరని దాతలు ఆలయ కమిటీ సభ్యులకు సహకారంగా నిలవాలంటూ జంపన్న కోరారు. కంటోన్మెంట్ చిన్నతోకట్టలోని జాజుల కుటుంబీకుల సారథ్యంలో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగించారు. ప్రతి అమావాస్యకు అన్నదానానికి వచ్చే వారి సంఖ్య పెరిగిపోతుండగా అందరికీ అన్నప్రసాదాలను అందించి వారి అభినందనలు జాజుల కుటుంబీకులు అందుకుంటున్నారు. అమావాస్యను పురస్కరించుకుని కట్టమైసమ్మ అమ్మవారికి ప్రత్యేకంగా ముస్తాబు చేయడంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అమావాస్యను పురస్కరించుకుని జాజుల కుటుంబీకుల ఆహ్వానంతో కార్యక్రమంలో అతిథులుగా బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్, మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, టీడీపీ నాయకులు గట్టి పద్మావతి, నాయకులు సంజీవ్ రెడ్డితో పాటు పలువురు పాల్గొనగా అమ్మవారిని దర్శించుకుని నిర్వాహకుల సన్మానాలు అందుకున్న తర్వాత అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమంలో జాజుల విఠలరావు, క్రాంతి, సాయిలు పూర్తి బాధ్యతగా అన్నదాన కార్యక్రమానికి నిర్వాహకులుగా ఉండగా కార్యక్రమంలో పవర్ కోటింగ్ శివ, రోహిత్, శేఖర్, సుమన్, సుశాంత్, శశితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డు ఉషా గోడౌన్ వద్ద పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి అమావాస్య రోజు స్నేహితులంతా కలిసి ఉషా గోడౌన్ వద్ద అమావాస్య అన్నదానాన్ని నిర్వహిస్తూ తమ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి నెల కలిసికట్టుగా అమావాస్య అన్నదానం నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను టిఎన్ శ్రీనివాస్ అభినందించారు. వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్తో పాటు నిర్వాహకులు రవికుమార్, నరసింహారెడ్డి, కృష్ణారెడ్డి, నగేష్, శ్రీనివాస్ యాదవ్, శ్యామ్ రెడ్డి, సిద్ధారెడ్డితో పాటు పలువురు అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొన్నారు. secunderabad contonment నియోజకవర్గం కాకాగూడ వీరాంజనేయ స్వామి దేవస్థానంలోని కాశీ విశ్వేశ్వర స్వామి గురుదత్తాత్రేయ స్వామి దేవాలయంలో అమావాస్య అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. అమావాస్య సందర్భంగా ఆలయంలో వేద పండితులు హేమంత్ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. గురుదత్తాత్రేయ స్వామి వారికి ప్రత్యేక అలంకరణ నిర్వహించారు. గోమాతకు చేసిన అలంకరణ విశేషంగా భక్తులను ఆకట్టుకుంది. వాసవి కాలనీ అభివృద్ధి చక్రధర్ క్యాటరర్స్ సహకారంతో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని హేమంత్ శర్మ తెలిపారు. కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాట్లను పర్యవేక్షించి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూశారు. నేషనల్ సైన్స్ డేను పురస్కరించుకుని డిఆర్డీఓ విజ్ఞాన్ భవన్లో జరిగిన కార్యక్రమానికి అతిథిగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డితో కలిసి రాజ్నాథ్ సింగ్ కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు వారి గౌరవవందనం ఇరువురూ కలిసి స్వీకరించారు. జాతీయ సైన్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ను పరిశీలించడంతో పాటు భారతదేశం హబ్గా మారి ప్రయోగాత్మకంగా ఎన్నో విజయాలను సాధిస్తున్నట్లు తెలిపారు. డిఆర్డీఓ ఆధ్వర్యంలో ఏర్పాటైన పలు లేటెస్ట్ ఎక్విప్మెంట్లను ఆయన పరిశీలించి రూపొందించిన వారిని అభినందించారు.
కాంగ్రెస్ పార్టీని బూత్ స్థాయి నుండి బలోపేతం చేయడమే లక్ష్యంగా Secunderabad Congress party incharge Adam Santosh ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతున్నారు. డివిజన్ల వారీగా బూత్ స్థాయి నాయకులతో సమావేశాలను ఏర్పాటు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపే లక్ష్యంగా పార్టీ శ్రేణులంతా ముందుకు సాగాలని అదం సంతోష్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. Tarnaka division Congress party booth committee సభ్యులతో గురువారం రాత్రి సమావేశాన్ని కంటెస్టెడ్ ఎమ్మెల్యే అదం సంతోష్ నిర్వహించారు.
8 crores రూపీస్ తెచ్చిన మీరు గర్వంగా చెప్పుకోవచ్చు. 8 కోట్ల ఫండ్ పేపర్తో సహా చూపెడుతున్నా, 8 కోట్ల ఫండ్ అంటే గతంలో ఎప్పుడు కూడా మరి ఓడిపోయిన ఎమ్మెల్యే ఎప్పుడు కూడా ఈ విధంగా పనిచేయలేదు. అంటే నేను అదే ముందు చెప్పినా కదా, ఇప్పుడు ఏమంటే బస్తీలోని ప్రాబ్లం బస్సు ఉంటేనే బస్సు వాళ్ళకి తెలుస్తుంది, బయట నిలబడిపోతే వానికేం తెలుస్తుంది మన బాధ. ఎలక్షన్లో కూడా పదే పదే.
అదం సంతోషంతో పాటు ఆయన కుమారుడు ఎన్ఎస్యుఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అదం సృజన్ కుమార్ పాల్గొని పార్టీ శ్రేణులకు పలు సలహాలు, సూచనలు అందజేశారు. డివిజన్లో పార్టీని మరింత బలోపేతం చేస్తూ రానున్న ఎన్నికల్లో సత్తా చాటేలా ముందుకు సాగాలని, ప్రజా సమస్యలపై చురుగ్గా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అమర్నాథ్, డివిజన్ అధ్యక్షుడు బ్రహ్మాజీ, శివన్న, కిషోర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కాకపోయినా మేము చేపిస్తున్నాము. హెడ్ ఆఫీస్కి వెళ్ళిపోయింది, మరి కొద్ది రోజుల్లోనే కమిటీ పడిపోతుంది. ఇంకోటి గ్రేవ్ యార్డ్స్లో కూడా ఇప్పుడు కిషోర్ గారు చెప్పినట్టు 2 గ్రేవ్ యార్డ్స్ ఉన్నాయి తార్నాక లాలపేట, వాటర్ వస్తలేదని చెప్పారు. అది కూడా మేము హెచ్ఎండబ్ల్యూఎస్ జిఎం గారి దగ్గరికి మేము తీసుకెళ్తాం ఆ ప్రాబ్లము. అనిరుద్ గారు చెప్పినట్టు.
secunderabad ఎమ్మెల్యే పద్మారావు ఆదేశాలతో డివిజన్లో జరిగే అభివృద్ధి పనుల పర్యవేక్షణలో పార్టీ శ్రేణులు నిమగ్నమయ్యారు. అడ్డగుట్ట డివిజన్ శాస్త్రీనగర్లో ఇటీవల సీసీ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. స్థానిక కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ డివిజన్ అభివృద్ధి కొరకు పద్మారావు సహకారంతో ప్రత్యేకంగా కేటాయించిన నిధులతో అభివృద్ధి పనులను కొనసాగిస్తున్నారు. గురువారం రాత్రి సీసీ రోడ్డు పనులు జరుగుతుండటంతో నాణ్యత ప్రమాణాలు పాటించేలా పనులను డివిజన్ బీఆర్ఎస్ నాయకులు పరిశీలించి సంబంధిత కాంట్రాక్టర్కు పలు సూచనలు, సలహాలు అందజేశారు. లింగాని శ్రీనివాస్, ఇస్మాయిల్, రామప్ప, రాజు, మల్లేష్, శ్రీశైలం, భిక్షపతి కుమార్తో పాటు పలువురు సీసీ రోడ్డు పనులను పరిశీలించిన వారిలో ఉన్నారు.
ఉద్యోగం అంటూ డ్యూటీకి వచ్చామా వెళ్ళామా అన్నది కాదు, మరంతుగా సొసైటీకి ఏం అందించామని బాధ్యతగా ఆలోచించే అధికారి ఆయన. అసలే ఎన్సీసీ విభాగం అంటే సరిగ్గా తెలియకుండానే ఛార్జ్ తీసుకున్న ఆయన అడుగుపెట్టిన తర్వాత వారిలో ఉన్న ప్రతిభను చూసి ఎన్సీసీకి తన వంతుగా మార్పు తేవాలంటూ ఆశించిన డిప్యూటీ డైరెక్టర్ అధికారి ఆయన. ఆయన ఏం సాధించారు అంటే ఆయనకు నేడు అందించిన సన్మానాలే ఒక నిదర్శనం కాగా, తెలుగు రాష్ట్రాల ఎన్సీసీ విభాగాన్ని ఓ వెలుగు వెలిగించి రిపబ్లిక్ డే వేడుకల్లో 4వ స్థానానికి తీసుకొచ్చి తన పడ్డ కష్టానికి ప్రతిఫలం చాలంటూ సంతోషపడ్డారు. ఆయన అందించిన ఇన్స్పిరేషన్ పలువురికి ఆదర్శంగా నిలవగా, ఎన్సీసీలో ఒక అధికారి వీడుకోలు తీసుకుంటే ఇంతలా వేడుకలు చేస్తారా అంటూ ఆశ్చర్యపోయే రీతిలో వేడుకలు నిర్వహించారు. వారి ప్రేమాభిమానాలతో కాస్త భావోద్వేగానికి లోనైనా నేటి చివరి డ్యూటీలో సైతం నేను నా బాధ్యత ఇక ముగియలేదంటూ మీకోసం నా సేవలు ఎప్పుడూ అందుతాయంటూ తెలియజేస్తూ అందరి పూలహారాలతో అందరి శుభాకాంక్షలు అందుకున్నారు. ఇంతకెవరా అధికారి, ఏంటి అంతలా ఆయన సాధించింది అనుకుంటున్నారా? Watch focus.
అదే థింగ్ మన ఎన్సీసీ కెడెట్స్ కూడా చెప్తుంటాను. మీరు నేర్చుకున్నది ఏంటో మీరు వెళ్ళి మీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఇంకో 5 మంది స్టూడెంట్స్కి, ప్రతి ఒక్కరు ఇంకో 5 మంది స్టూడెంట్స్ నేర్పించిన చాలు. మన దగ్గర ఉన్న 1,30,000 మంది కెడెట్స్ ఇంటూ 5 చాలా అలా పెరుగుతూ పోతే ఒక స్టేజ్ వచ్చేస్తుంది మనకి. మన everybody will be highly motivated, highly charged up. And
కంటోన్మెంట్ టివోలి వద్ద గల ఎన్సీసీ డైరెక్టరేట్ ఇది. జూన్ 2023లో Andhra Telangana NCC deputy directorate జనరల్గా air commander V Madhusudan Reddy బాధ్యతలు అందుకున్నారు. అయితే అంతవరకు ఎయిర్ కమాండర్గా జెట్ విమానాలు, ఫైటర్ స్ట్రీమ్లను చూసిన ఆయన ఎన్సీసీ డైరెక్టరేట్లో విధులు స్వీకరించిన అనంతరం అక్కడున్న పరిస్థితులపై పూర్తి అవగాహన లేకపోయినా అందులో ఉన్న ఇబ్బందులు, క్యాండర్లో ఉన్న ప్రతిభను గుర్తించారు. తన వంతుగా ఏదో చేయాలన్న ఆయన ప్రయత్నం కాస్త కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయంతో మొదలుపెట్టగా నిష్ణాతులైన ఎన్సీసీ విభాగాలను తెలుగు రాష్ట్రాలకు అందించి దేశంలోనే తెలుగు రాష్ట్రాలకు చోటు దక్కాలన్న ప్రయత్నాన్ని ఓ యజ్ఞంలా మొదలుపెట్టారు. ప్రతి విభాగంలోనూ ఆయన అందించిన తోడ్పాటుతో పాటు వెన్నుతట్టి క్యాడర్ను ప్రోత్సహించగా ఆయన ప్రయత్నం ఫలితంగా 4వ స్థానంలో తెలుగు రాష్ట్రాల క్యాండిడేట్ రిపబ్లిక్ డేలో స్థానం సంపాదించారు.
2023. He has served.
కఠినమైన శిక్షణతో పాటు డ్రగ్స్, సైబర్ క్రైమ్లపై ప్రత్యేకంగా అవగాహన కల్పిస్తూ ప్రత్యేక ట్రైనింగ్ ప్రోగ్రాంలు సైతం ఏర్పాటు చేసి అందరి చేత మంచి అధికారిగా పేరును విఎం రెడ్డి అందుకున్నారు.
డ్రాబ్యాక్స్ కనిపించాయి నాకు. ఇందులో చాలా చేసేది ఉంది, పని చేసేది ఉంది. ఎన్సీసీ డెవలప్మెంట్ చేయాలంటే ఇష్యూస్ రెండు టేకప్ చేసేసి మేము ఇప్పుడు ఎక్కడ ఉన్న ఎన్సీసీ నుంచి, ఎక్కడ ఉన్న లెవెల్ నుంచి ఇప్పుడు చాలా పైకి వచ్చాం మనం. మన cadets are doing very well. కొన్ని
ఈరోజు పదవీ విరమణను పురస్కరించుకుని ఎన్సీసీ డైరెక్టరేట్లో త్రివిధ దళాల అధికారులతో కలిసి తేనెటి విందును అందించి వీడ్కోలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నేటి ఉద్యోగ విరమణ పొందుతున్నప్పటికీ తాను సాధించగలను అన్న ఆనందంతో అందరినీ పలకరిస్తూ నేటి కార్యక్రమంలో అందరి శుభాకాంక్షలు అందుకుంటూ ఆయన కార్యక్రమంలో సంతోషంగా పాల్గొనగా ఎన్సీసీ క్యాండిడేట్స్ కు ఉత్తేజపరిచేలా స్పీచ్ ను అందించడంతో పాటు తన గుర్తుగా తీపి జ్ఞాపికను డైరెక్టరేట్ కు అందించారు. ఇక తేనీటి బిందు అనంతరం అంతా ఆయనకు వీడ్కోలు పలుకుతూ పూలదండలతో ఆయనను సన్మానించి వీడ్కోలు పలకగా ఓపెన్ టాప్ జీపులో ఆయన ప్రయాణించే వాహనం తాళ్లతో లాగుతూ గౌరవ వందనాన్ని అధికారులు, సిబ్బంది అందించగా వారు తనపై చూపిన అభిమానానికి కాస్త భావోద్వేగానికి లోనై రిటైర్మెంట్ తీసుకున్నప్పటికీ ఎన్సీసీ డెవలప్మెంట్ కోసం తన వంతుగా సహాయ సహకారాలు అందుతూనే ఉంటాయంటూ ఆయన తెలియజేశారు.
తర్వాత I just want to do the same job. నేను ఎన్సీసీలో ఉండి చేసేది ఎన్సీసీ బయట ఉండి చేయాలని. మెయిన్లీ మన యూత్ ఇన్స్పైర్ చేయాలి. మనం యూత్ తప్పుదారి పట్టేదంటే దానికి మెయిన్లీ ఇవాళ రేపు ఏంటంటే social media, peer group influence. Peer గ్రూప్లో ఏమవుతుందంటే వాళ్ళు గ్రూప్లో ఉండి అరే నేను ఈ సిగరెట్ తాగితే ఇలా ఉంటుంది, మందు కొడితే ఇలా ఉంటుంది. Unfortunately it is true. Okay, I also seen in my children. మన పిల్లల్ని కూడా ప్రొటెక్ట్ చేసుకోవడం చాలా కష్టపడాల్సి వచ్చింది. మా పిల్లలు కూడా పియర్ గ్రూప్ అలా ఇన్ఫ్లుయెన్స్లో పడకుండా అదొక్కటి వాళ్ళకి ఆ అవేర్నెస్. ఇక్కడ మేము ఇంకోటి నార్కోటిక్స్ గురించి కూడా మేము ట్రైనింగ్ ఎన్సీసీలో స్టార్ట్ చేసాము. మేము యాంటీ నార్కోటిక్స్.
ఎన్సీసీ డిప్యూటీ డైరెక్టర్ జనరల్ గా విఎం రెడ్డి నేటితో పదవి విరమణ పొందగా ఆ బాధ్యతలను కల్నల్ సమీర్ శర్మకు అందించి నేటితో తన ఉద్యోగ బాధ్యత నుంచి వైదొలగా ఆయనకు అంతా కలిసి అందించిన గౌరవ వందనం మాత్రం ప్రత్యేక ఆకర్షణగా నిలవగా రిటైర్మెంట్ అంటే ఇంతలా చేస్తారా అన్న విధంగా నేటి వేడుకలు భావోద్వేగాల మధ్య సాగాయి.